ఉన్నది ఆయన చేసేకాడికి ఆయన చేస్తుండు.
ఏం చేస్తున్నా అదే అంటున్నా.
అది ఏం చేస్తున్నాడు? ఇక కొత్త కొత్తగానా ఇప్పుడే ఏం చేస్తాడు?
సంవత్సరం అయిపోయా కొత్త కొత్త అంటే
ఇక అది ఏం లేని రాజ్యం మీదకి వచ్చినా నేను ఏం చేయాలని వాడు మొత్తుకోవటే, ఉన్నది లూటి చేసిండు అని, ఇక ఏం లేదని ఈయన మొత్తుకోవటే. మరి చూద్దాం, ఇంకో 4 ఏళ్ళు ఉంది కదా.
పండగ చేసుకుంటారుగా, అన్ని చేసిన సంవత్సరంలో ఆయన.
ఎవ్వరు చెప్పేది వాళ్ళు చెప్తారు సారు, మనం ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు మేము రైతులం ఉన్నాము, రైతు బంధు లేదు, ఇది వరకు ఏది లేదు. ఇంకా మరి వేస్తాడా వేయడా ఇంకా కూడా చూస్తాం. ఏం చేస్తాం, మన ఇంట్లో ఒక కొడుకు పిచ్చోడు పుడితే ఆగం చేస్తామా? ఆయన వచ్చిండు ఏదో మరి కర్మగాలి వచ్చిండో మరి ఎట్లొచ్చిండో వచ్చిండు. ఆయన 10 ఏళ్ళు చేసిండు, ఈయనో 5 ఏళ్ళు చూద్దాం తీ, ఏం చేస్తాడు రాజ్యాన్ని. ఇక ఒక పరే మనం ఉరుకులాడితే నడుస్తుందా?
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
అయిందా? ఫ్రీ బస్ ఎట్లుంది?
నాకు 1,50,000 మాఫీ అయినాయి, 1,50,000 ఇచ్చిండు మళ్ళీ. అందే ఆడ ఓకే, నాకే నా ఒక్కనికి, నా చూడండి ప్రజలు ఎంతమంది లేరు, మరి ఎన్ని కోట్ల పైసలు పోతలేవు, పోతున్నాయి. సంసారం అన్నప్పుడు ఆయనకు కూడా కష్టం ఉండొచ్చు. ఫస్ట్ kcr సార్ చేసినప్పుడు ఆయనకు కూడా కష్టం ఉన్నది, ఈయనకు కూడా ఉన్నది. ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు, మనం చూసుకుంటా చూడాలి.
kcr పాలనకి రేవంత్ రెడ్డి పాలనకి తేడా ఏంటి?
ఓ చాలా తేడా.
ఎవరిది బాగుందా?
కేసీఆర్దే బాగుండు, ఎందుకంటే డ్యాములు కట్టిండు, నీళ్లు తెచ్చిండు, నిధులు తెచ్చిండు.
kcr.
కాకపోతే అందులో కొంతమంది దుష్ట శక్తులు ఆయన పేరు రామకీర్తి చేసిర్రు.
Okay.
KCR sir number 1. ఆయన వచ్చినాకనే తెలంగాణ బాగుపడ్డారు మంది, పైస ఎక్కువైంది, డ్యాములు, నీళ్లు, నిధులు, రైతులకైతే మంచి పని చేసాడు డ్యాములు.
ఫ్రీ బస్ ఎట్లుంది? మంచి పని. మరి రుణమాఫీ కాలే, చాలా మంది కాలేదని అంటారు.
ఇక ఎవరికైందో కానీ నాకైతే అయింది సార్. మరి మంది గురించి నాకేం తెలుస్తుంది, ఎవరికి ఎట్లా అయిందో.
ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్సు
అంత మంచిగానే ఉంది ఇప్పుడు వరకైతే.
గ్యాస్ పడుతుందా మీకు బిల్లు?
గ్యాసులు ఇయ్యలే మాకు ఇంకా.
ఇంకా లేదు. కరెంటు బిల్లు మాఫీ అయిందా? మాఫీ అయింది.
మాపే కరెంట్ బిల్ మాపే, 1 మీటర్కు మాపిచ్చాడు
1 మీటర్. సరే.
ఇచ్చాడు.